విభజన సమస్యల పరిష్కారమే అజెండాగా హైదరాబాద్లోని ప్రజాభవన్లో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం కొనసాగుతోంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి నగేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
సుమారు గంటకు పైగా సమావేశం కొనసాగుతుంది. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు వివిధ అంశాలపైన సుదీర్ఘంగా చర్చిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, చంద్రబాబు నాయుడు విభజన అంశాలే ప్రధాన పరిష్కారమే ప్రధాన ఎజెండాగా ఈరోజు సమావేశం జరుగుతుంది. ఇద్దరు ముఖ్యమంత్రులతో పాటు రెండు రాష్ట్రాలకు సంబంధించిన కీలకమైనటువంటి నేతలు, మంత్రులు, అధికారులు అందరూ కూడా సమావేశంలో పాల్గొని చర్చలు జరుపుతున్నారు. ప్రధానంగా 10 ఏళ్ల నుంచి ఈ విభజన సమస్యలు ఎందుకు పరిష్కారం కాలేదు, ఏ కారణాలతో ఇవన్నీ కూడా అడ్డంకిగా ఉన్నాయి, సాంకేతికంగా ఉన్నటువంటి కారణాలేంటి, చట్టపరమైన న్యాయపరమైన అంశాలేంటి, కేవలం చిన్న చిన్న అనే అంశాలపైన ప్రధానంగా చర్చ జరుగుతుంది. వాటన్నింటిని క్షుణ్ణంగా అధ్యయనం చేస్తున్నారు. రెండు వైపుల నుంచి గతంలో ఉన్నటువంటి వాదనలు ఏంటి, ఇప్పుడు కొత్తగా రెండు రాష్ట్రాల్లో ప్రభుత్వం మారినందున వీటి వైఖరి అంటే కొత్తగా స్టాండ్ ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ప్రభుత్వ పరంగా ఎలాంటి వైఖరి తీసుకోవాలనే అంశంపైన కూడా ఈరోజు ముఖ్యమంత్రులు ఒక స్పష్టత తీసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా షెడ్యూల్ 9, 10లోని కీలకమైన ఆస్తులు, వేల కోట్ల రూపాయల విలువైన ఆస్తులు ఉన్నాయి. వాటికి సంబంధించి విభజన అంటే షెడ్యూల్ 9లో 23, అదేవిధంగా షెడ్యూల్ 10లో 30, సుమారు 50 సంస్థలకు సంబంధించిన ఆదాయం, వనరులు, ఆస్తులు, అదేవిధంగా వాటికి సంబంధించిన సేవల వినియోగం, వీటన్నిటిపైన సుదీర్ఘంగా చర్చిస్తున్నారు. ఎందుకంటే వాటిపైన చాలా కాలంగా రకరకాల ఆటంకాలు అవన్నీ కూడా ఉన్నాయి. వాటిని ఏ విధంగా ముందుకెళ్లాలనే అంశంపైన ఒక స్పష్టత తీసుకోవాలి, ఒక రోడ్ మ్యాప్ ఉండాలనేది ప్రధానంగా భావిస్తున్నారు. వాటికి దాంతోపాటు విద్యుత్ బకాయిలు 24,000 కోట్లు ఇవ్వాలని తెలంగాణ, 7,000 కోట్లు తమకు రావాలని AP గత కొంతకాలంగా వాదిస్తున్నారు. అవి ప్రభుత్వాల పరంగా అవసరమైతే ఒకేసారి కాకుండా వాయిదాల ప్రకారం చెల్లించాలన్న ఆలోచన కూడా ప్రభుత్వాలకు ఉంది. కాబట్టి వాటిని ఒక క్రియాశీలకంగా వాటి ఒక నిర్ణయాత్మకంగా దీనికి ఒక పరిష్కారం చేసుకోవాలనే అంశాన్ని కూడా భావిస్తున్నారు. అయితే విభజన సమయంలో ఉన్నటువంటి ఖాళీలు, అప్పుడు ఉన్నటువంటి స్థానికత, వారు ఇచ్చిన ఆప్షన్ల ఆధారంగా కొందరు ఉద్యోగులు ఏపీని స్థానికత ఉన్న వాళ్ళు తెలంగాణలో, తెలంగాణ స్థానికులు ఏపీలో కూడా కొనసాగుతున్నారు. వారు కుటుంబాలను దృష్టిలో ఉంచుకొని తమ ఎక్కడికక్కడ బదిలీ చేయాలని పరస్పరం కూడా కోరుతున్నారు. అయితే రెండు వైపుల నుంచి ఉద్యోగులు సిద్ధంగా ఉన్నప్పటికీ ప్రభుత్వాల పరంగా ఒక విధానపరమైన నిర్ణయం తీసుకోకపోవడంతో చాలా కాలంగా అంశం కూడా పెండింగ్లోనే ఉంది. అది ఇద్దరు ముఖ్యమంత్రుల స్థాయి సమావేశం కాబట్టి అలాంటి అంశాలకు ఒక స్పష్టత వస్తుందనే భావిస్తున్నారు. వాటికి తోడు రెండు రాష్ట్రాలు కూడా వారికి రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి కీలక అంశాలపైన కూడా ఎజెండాలో పెట్టుకున్నారు. ముఖ్యంగా నదీ జలాల వాటా, అదేవిధంగా హైదరాబాద్లో ఉన్నటువంటి ఆస్తుల కోసం AP కోరడం, అదేవిధంగా ఏపీలో కూడా కొన్ని ఆ తీర ప్రాంతం కానీ తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా వాటా కావాలని ఇటు తెలంగాణ కూడా కోరుతుంది. వాటన్నింటిపైన కూడా ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అన్ని అంశాలపైన కూడా పాయింట్ల వారీగా తీసుకుని ఇప్పటికే రెండు రాష్ట్రాలు కూడా ముఖ్యమంత్రులు, అధికారులు, మంత్రులతో చర్చించి అసలు ఏ కారణంతో ఇవన్నీ కూడా అడ్డంకిగా ఉన్నాయి, దాంట్లో ఇతర రాష్ట్ర ప్రయోజనాలు ఏ విధంగా ఉన్నాయి, ఇతర పక్క రాష్ట్రం యొక్క డిమాండ్స్ ఏంటి, ఉన్నటువంటి అభ్యంతరాలు ఏంటి, అవన్నీ కూడా స్పష్టంగా నిర్ణయాలు తీసుకున్న తర్వాత సమావేశం పెట్టుకున్నారు. అయితే ఇప్పుడు ఒక స్పష్టమైన ఒక రోడ్ మ్యాప్ మాత్రం వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఒక మంత్రులతో కానీ అధికారులతో కానీ ఒక కమిటీ ఏర్పాటు చేసి ఒక నిర్ణీత కాల వ్యవధిలో ఒక్కొక్కటిగా వీటన్నింటిని కూడా పరిష్కరించుకోవాలని భావిస్తున్నారు. అదేవిధంగా ఆర్టీసీ కానీ ఎస్ఎఫ్సి వంటి సంస్థలకు సంబంధించిన వివాదాలు, అదేవిధంగా వారి రుణాల పంపిణీకి సంబంధించి, అదేవిధంగా ఇంకా చాలా అంశాలు, వీటన్ని దాదాపు 15 అంశాలపైన ఎజెండాలు పెట్టుకొని వాటన్నిటిపైన కూడా చర్చిస్తున్నారు. అవన్నీ కూడా ఒక స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది. అదే విభజన చట్టంలో ఉన్నటువంటి అంశాలే కాకుండా గత 10 ఏళ్ళుగా ప్రాక్టికల్గా కొన్ని వివిధ అంశాలు రెండు రాష్ట్రాల మధ్య కొన్ని సమస్యలుగా వివాదాలుగా ఉన్నాయి కాబట్టి వాటన్నింటిని కూడా ఒకేసారి పరిష్కరించుకోవాలి విభజన చట్టంలో లేకపోయినప్పటికీ అని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తుంది. దానిపైన తెలంగాణ కూడా కొంచెం సానుకూలంగానే ఉన్నట్టుగా తెలుస్తుంది. వాటిపైన కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. మరి కాసేపట్లో ఈ సమావేశం ముగిసే అవకాశం ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు సాదరంగా ఆహ్వానం పలికారు. స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా మంత్రులందరూ కూడా బయటకు వచ్చి బొకే ఇచ్చి ఆ చంద్రబాబును లోపలికి తీసుకెళ్లడంతో పాటు కాళోజీ నారాయణరావు రాసినటువంటి నా గొడవ అనే పుస్తకాన్ని స్వయంగా రేవంత్ రెడ్డి చంద్రబాబుకు బహుకరించారు. ఆ తర్వాత సమావేశం కూడా ఒక సానుకూల వాతావరణంలో ఇద్దరు ముఖ్యమంత్రులు ఊహించిన విధంగానే అన్ని అంశాలపైన చాలా లోతుగా చర్చ జరుగుతుంది. వీటన్నిటికీ ఒక స్పష్టత తీసుకొచ్చే దిశగా ముఖ్యమంత్రుల సమావేశం కొనసాగుతుంది. ఆ తర్వాత ఏం చేయాలనే అంశాలపైన కూడా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. దాదాపు ఒక మరో అరగంట వరకు ఈ సమావేశం కొనసాగే అవకాశం కనిపిస్తుంది.
ధన్యవాదాలు నాగేష్ చారి.